ప్రేక్షకులకు నమస్కారము. నా ఎదురుగా ఉన్న మొక్కలు రెడ్డివారి నానుపాలు. దీన్ని పాలకాడ, గొర్రెకాడ, పచ్చబొట్లాకు, నాగార్జుని, దుగ్గిక మరెన్నో పేర్లతో పిలుస్తారు. దీని వలన చాలా ప్రయోజనాలు కలవు. ఇది ఎక్కడైనా దొరుకుతుంది. పొలాల్లో ఉన్న మొక్కలు మటుకే ఉపయోగించకూడదు. మన ఇంటి ముందు ఉన్నవే, పురుగు మందులు కొట్టనివే వాటిని ఉపయోగించాలి. ఇది కంటి చూపుకు, సంతానం లేని వారికి, గాయాలు అయిన వారికి, మరి మగవారికి ఇది మంచిదే. కంతులు, పులిపిర్లు ఉన్నవారికి, ఆస్తమా, శ్వాసకోశ సమస్యలు, అదే రక్త కణాలు పుడతాయి, షుగరు కంట్రోల్ అవుతుంది. ఇది 1 గ్రామ్ కంటే ఎక్కువగా తీసుకోకూడదు, ఎక్కువగా తీసుకోకూడదు అన్నమాట. ఇది గ్రామ్ కన్నా గ్రామ్ మోతాదులో తీసుకోవాలి. ఇది ఇలా ఉంటుంది మొక్క. అయితే ఇది ఇంటి పక్కన ఎదుర్కొంటాను అలాగా మన దగ్గరే ఉంటుంది. ఇది మనం గమనించం. ఇదిగో చూడండి, ఇది ఇలా ఉంటుంది మొక్క. ఇదిగోండి, అంటే ఆకులుండి మయ్యాన్ని పువ్వు కింద అలా ఉంటుంది అన్నమాట. పూత కింద అదో అలాగ ఉంటుంది, కంతులు కంతుల కింద ఉంటుంది. ఇదైతే ఎర్ర మొక్క. ఇది ఎర్ర మొక్కలు చిన్నవి, ఈ 15 అంగుళాలు అలా పెరిగితే పెద్దవి కూడా ఉంటాయి. ఎర్రవి ఉంటాయి, తెల్లవి ఉంటాయి. అయితే ఇది ఎర్ర మొక్కలు చిన్న మొక్కలు అన్నమాట. ఏదైనా ఒకటే ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. ఏదైనా పర్లేదు వాడుకోవచ్చు. అయితే ఇది ఆదివారం అలా తీసుకోవాలంట, మంచి రోజున తీసుకోవాలంట. ఏమండి, మంచి రోజున తీసుకుని మనం వాడుకోవాలంట దీన్ని. అయితే ఇది మొత్తం ఈ ఆకునంతా ఎండబెట్టి ఇలాగ సమూలంగా ఎండబెట్టి ఇది సమూలంగా దీన్ని ఎండబెట్టేయాలి. ఎండబెట్టి ఆరబెట్టేయాలి. బాగా ఎండలో కాదు, కొంచెం ఎండ నీడ అలా ఉన్న దానికి ముక్క ముక్కల కింద చేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఫస్ట్ కడిగేసుకుని కట్ చేసుకుని ఏరులతో సహా, మరి ఈ కంతులతో సహా మొత్తం సమూలం అన్నమాట. ఈ ఎండబెట్టుకుని ముక్క ముక్కలు చేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకుని మనం ఎంతైతే పౌడర్ చేసుకున్నామో అంతా అదే చక్కెర కానీ లేకపోతే పటిక బెల్లం చూర్ణం కానీ కలుపుకుని నిల్వ చేసుకుని 1 గ్రాము మోతాదు పాలల్లో కలుపుకుని తాగటం. మరి తాగితే షుగర్ వ్యాధి తగ్గుద్దంట.
అయితే ఇప్పుడు ఇది పచ్చిది నూరి గాయాలు అవుతాయి, అదే పిల్లలు పడిపోతారు, గాయాలు అవుతాయి. ఆ గాయాలకి కట్టు కట్టినా గాయాలు తగ్గిపోతాయి. బాగా కత్తులు వేసేసుకుని లేకపోతే బాడిదలు వేసేసుకుని తగ్గొట్టుకున్న వాళ్ళకి కూడా ఇది దీని పాలు పిండితే గమ్ములాగా అంటిపోయి ఆపరేషన్ అయినట్టు తగ్గిపోతాయి. ఈ గాయాలు తగ్గిపోద్దంట ఇది. అలా అంత గొప్పదంట ఇది. మరి అయితే బహిష్టు ఉన్న వాళ్ళు ఎంతో మోతాదు, కొంచెం మోతాదు మిరియాలు కలుపుకుని బహిష్టు ఉన్నప్పుడు అలా 3 రోజులు వాడుకుంటే సంతానం కలుగుద్ది. అయితే పచ్చం చెయ్యాలి ఏమండి. ఆ వివరాలన్నీ నాకేం తెలియదు కానీ నేను సైంటిస్ట్ని కాదు, కానీ నాకు తెలుసున్న విషయాలు, నేను సేకరించిన విషయాలు మీతో చెప్తున్నాను. అయితే ఇది చాలా మంచిదంటండి. దీని గొప్పతనం చాలామంది చెప్పారు, చాలా చోట్ల విన్నాను, వీడియోలు చూసాను. చాలా మంచిది. దొరికితే మటుకు అదృష్టం. ఇదిగో నాకు దొరికింది ఇది. మా తోడుకోళ్ళ ఇంట్లో కొబ్బరి చెట్టు చుట్టూ వచ్చింది ఇది. వస్తే దీన్ని తీసి పడేస్తూ ఉంటేనే వద్దని నేను తీసుకున్నాను అనమాట. మళ్ళీ వాడిపోద్దేమో అనేసి మీకు చూపిస్తున్నాను. ఇది ఎండబెట్టేసి చూర్ణం చేసుకుని, నాకు షుగర్ ఉంది కదా, నేను వాడుకుంటాను. 1 గ్రాము కన్నా ఎక్కువ వాడకూడదు. ఏమో ఎలా ఉంటుందో ఫలితం మనం చెప్పలేం కదా. అది దొరికింది కదా అని అదేలాగా తింటే పడదు మరి. ఏమండి ఇదిగోండి, ఏం పప్పులు వేసుకోవాలి అవి అంటున్నారు కానీ నేనైతే నమ్మలేదు. ఇదైతే మటుకు ఇది పెద్ద ప్రాబ్లం ఏమి లేదు. 1 గ్రాము, గ్రామున్నర ఏం ప్రాబ్లం లేదు. పంచదార పొడి కలుపుకొని కొంచెం పాల్లోనూ నీళ్ళలోనూ తాగేయచ్చు, ఏముంది దానికి ఏమండి. షుగర్ తగ్గుతుందండి. ఇయే ఏంటి అమ్మవారు వచ్చినప్పుడు కంట్లోని వాటిల్లోని పోసేస్తాయి కదా, అలాంటప్పుడు ఇది కంట్లో చూపు పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఈ పాలు కంట్లో ఒక సొక్క పడుతుందంట, ఆ అమ్మవారు పూసింది ఊడిపోద్దంట. ఏమండి ఇది కంటి చూపుకి మంచిదేనంట. ఏదేమైనా దీన్ని సమూలం పౌడర్ చేసుకుని శుభ్రంగాను పటిక బెల్లపు చూర్ణంలోను చక్కెర చూర్ణం కలుపుకుని కొంచెం పాల్లో కలుపుకుని తాగండి, తప్పేం లేదు. ఎక్కువ మటుకు సేవించొద్దు, ఎక్కువ మటుకు తీసుకోవద్దు. ఏమండి ఇదైతే ఏమి హానికరం కాదు. చాలామంది చెబుతున్నారు, చాలా డాక్టర్లే చెప్తున్నారు, ఆయుర్వేదం డాక్టర్లే చెప్తున్నారు. ఏమండి చాలా మంచిది. అంటే నాకు దొరికింది కదా అని మీకు కూడా చూపిందామని. ఏమండి మీకు తెలియదేం కాదు ఇది. ఇది చూడండి, దీన్ని పచ్చబొట్టులాగా అంటారు. ఇది దీన్ని పచ్చబొట్లు ఎలా కొడుతారు నాకు తెలదు.
మా లీలత్తయ్య గారు అయితే మటుకి పచ్చబొట్లు వేసారు మాకు, అదిగో చేతుల మీద. అండి పచ్చబొట్లాకు, నాగార్జుని ఇలా పిలుస్తారంట వీటిని. కానీ టైం ఎక్కువైపోతుంది. ఇదిగోండి చూడండి, చూసి మీరు దొరికితే మటుకు వదిలిపెట్టకండి. పొలాల గట్లు వద్దు, పురుగు మందులు అవి కొడతారో అవి అవశేషాలు ఉంటాయి, వద్దు. ఇంటికాడ ఇంటి పక్కనే ఖాళీ స్థలాల్లో దొరికినయే వాడుకోండి, ఓకేనా? ఇదిగోండి మంచిదే ఇవి. అండి శ్వాసకోశ సంబంధమైన వ్యాధులకు కూడా మంచిదంట, ఆస్తమా అది ఉన్న వాళ్ళకి మంచిదంట. ఏమండి ఇదిగోండి నేను సేకరించిన విషయాలన్నీ మీతో చెప్తున్నాను. ఓకే, నేనేం సైంటిస్ట్ని కాదండి ఓయ్. ఏమండి ఓకేనా, ఉంటానండి.